నేను ప్రతిరోజు అప్లోడ్ చేసే ఏ వీడియోకు మీరు మిస్ కాకూడదు అనుకుంటే ఇక్కడ రెక్కల కనిపిస్తున్న సబ్స్క్రైబ్ అనే బటన్ ప్రెస్ చేయండి. ఆ పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక న్యూస్ యాప్ లింక్ ఇచ్చాను. యాప్ జస్ట్ ఫోర్ ఎంబీ మాత్రమే ఉంటుంది. ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకున్న వెంటనే మీకు ఫిఫ్టీ రూపీస్ అనేది రావడం జరుగుతుంది. ఈ యాప్ ద్వారా మనం మంత్లీ ఫైవ్ థౌసండ్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు. సో తప్పకుండా అందరూ ట్రై చేయండి. హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో మనకు రెండు వేల పద్దెనిమిది డిఎస్సికి పదివేల మూడు వందల యాభై ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తున్న విషయం తెలిసిందే. సో వివిధ జిల్లాల వారీగా సమాచారం తెలిస్తే మీకు బాగుంటుంది. సో ఆ యొక్క ప్రిపరేషన్లో మీకు ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటుంది. నోటిఫికేషన్ అనేది మనకు జూలైలో రిలీజ్ అవుతుంది కాబట్టి ఈ యొక్క రెండు నెలల్లో మనకు మీ యొక్క ప్రాంతంలో ఎన్నెన్ని పోస్టులు భర్తీ అవకాశం ఉందో ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఇది మనకు ఈనాడు పత్రిక వారు వివిధ జిల్లాలకు సంబంధించిన సమాచారం అయితే ఇస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోలో మనం నెల్లూరు జిల్లాలో భర్తీ కానున్న పోస్టుల సంఖ్య అనేది పరిశీలిద్దాం. సో నెల్లూరు జిల్లాలో మనకు రెండు వందల అరవై ఏడు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇక రెండు వందల అరవై ఏడులో మనకు కేటగిరీస్ వైజ్గా మన సమాచారాన్ని తెలుసుకుందాం. సో స్కూల్ అసిస్టెంట్ ఎస్ఎస్కి సంబంధించి ఎనభై రెండు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ తెలుగు ఇరవై నాలుగు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ హిందీ ఐదు పోస్టులు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ ఉర్దూకి సంబంధించి ఒకటి ఉంది. స్కూల్ అసిస్టెంట్ పీడీకి సంబంధించి ఇరవై ఉన్నాయి. ఎస్జిటి తెలుగు వారికి మనకు అరవై నాలుగు ఉన్నాయి. సో ఎస్జిటి పోస్టులు అరవై నాలుగు ఉన్నాయి. సో లాంగ్వేజ్ పండిట్ హిందీకి సంబంధించి పదహారు ఉన్నాయి. లాంగ్వేజ్ పండిట్ ఉర్దూ ఐదు ఉన్నాయి. లాంగ్వేజ్ పండిట్ సంస్కృతం నాలుగు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ సంబంధించి పదిహేడు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ ఇరవై తొమ్మిది ఉన్నాయి. ఈ విధంగా మనకు వ్యాయామ ఉపాధ్యాయులు, మోడల్ టీచర్స్ తదితర ఖాళీలు మొత్తంగా కలుపుకొని నెల్లూరు జిల్లాలో రెండు వందల అరవై ఏడు ఉపాధ్యాయ ఖాళీలు మనకు భర్తీ అయ్యే అవకాశాలు ఉన్నట్లుగా ఈ యొక్క సమాచారం అయితే రావడం జరిగింది. సో ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్కి రిలీజ్ అయ్యే సమయంలో మనకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. సో ఇప్పటి వరకు ఈ యొక్క సమాచారం అనేది మీకు ప్రిపరేషన్కి మీకు బాగా యూస్ఫుల్గా ఉంటుంది అయితే నేనైతే ఆశిస్తున్నాను. సో ఆల్రెడీ వివిధ జిల్లాలకు సంబంధించి ఖాళీలపై ఒక వీడియోస్ అనేవి చాలా తయారు చేశాను. సో కింద కాంబినేషన్లో ఆ యొక్క వీడియోస్ అనేవి పిన్ చేశాను. సో తప్పకుండా ఆ యొక్క వీడియోస్ కూడా చూడండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా యూజ్ అవుతాయి. ఇటువంటి అప్డేట్స్ మీరు చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. Thank you.